నహూము ప్రవక్త మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఒక బాధాకరమైనటువంటి మాటను తెలియపరుస్తున్నాడు. నీకు కలిగినటువంటి గాయము, తగిలిన దెబ్బలకి మందు లేదంటున్నాడు. మరి ఈనాడు ఈ సృష్టిలో ఎంతో కాలంగా మానవ జీవితం మనుగడ కొనసాగుతున్న సమయంలో తగిలిన గాయం, మానవుడికి తగిలిన గాయము, దెబ్బలు ఏంటి అన్నప్పుడు కరోనా కాలం, అలాగే ఎయిడ్స్, ఇది యావత్ ప్రపంచ మానవుడిని కలిసివేసింది, బాధాకరమైన సందర్భాలు. మరి ఈనాడు కూడా మనిషి జీవితానికి ఎందుకు ఇటువంటి గాయాలు, బాధలు, దెబ్బలు అంటే దేవుని మాట విననందుకు, దేవునికి లోబడినందుకు, లోబడిన పిల్లలకి శ్రమ.